విదేశీ క్రీడలకి స్థానికంగా విశేష ప్రాచుర్యం. పికిల్ బాల్ గ్రౌండ్ని ప్రారంభించిన గంటా. విదేశాల్లో ప్రాచుర్యం పొందిన పికిల్ బాల్ క్రీడని విశాఖలో ప్రారంభించడం ఆహ్వానించదగ్గ పరిణామమని భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు అన్నారు. ఎండాడలో రాడిసన్ బ్లూ ఎదురుగా అత్తిలి స్పోర్ట్స్ అకాడమీ ఏర్పాటు చేసిన పికిల్ బాల్ గ్రౌండ్ని ఆదివారం ఆయన ప్రారంభించారు. ఆధునిక ప్రపంచంలో కొత్త క్రీడలు జీవం పోసుకుంటున్నాయని పేర్కొన్నారు. ఆరేళ్ల పిల్లల నుంచి అరవై ఏళ్ల వృద్ధుల వరకు ఆడేట్టు డిజైన్ చేసిన పికిల్ బాల్ తొందరలోనే డిమాండ్ ఉన్న క్రీడగా మారే అవకాశం ఉందని చెప్పారు. గంటా శ్రీనివాసరావు, జనసేన భీమిలి ఇన్ఛార్జ్ పంచకర్ల సందీప్, నిర్వాహకుడు డాక్టర్ శశికిరణ్ కొంతసేపు పికిల్ బాల్ ఆడారు. కార్యక్రమంలో కూటమి నాయకులు సిహెచ్ గోపి, మొల్లి లక్ష్మణరావు, నొడగల అప్పారావు, శాఖారి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.